అందరికీ నమస్కారం. నేను మీ Dr.KHIRONN NEHURU న్యూమరాలజిస్ట్ని. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ కూడా అసలు మీ పేరు బాగుందా లేదా, పాజిటివ్లో ఉందా నెగిటివ్లో ఉందా ఖచ్చితంగా తెలుసుకోవాలి. నెగిటివ్ వైబ్స్లో ఉండేవాళ్ళు ఆ పేరులో అక్షరం మార్చుకొని పాజిటివ్లో మారాలని నా కోరిక. అందుకే ఇన్ని వేల మందికి రోజు వాయిస్లు ఇస్తున్నాను. సో మీ full name, calling name, date of birth, ఈ టూ నంబర్స్ నా పర్సనల్ వాట్సాప్ నంబర్స్ 9966000317, 9966000317. Second number 9121685513, 9121685513. ఇంకా నా పర్సనల్ వాట్సాప్ నంబర్ ఇస్తాను, 9951197198, 9951197198. సో మీకు 24 అవర్స్లో రిప్లై వస్తుంది. మీ పేరు బాగుంటే మీరు లక్కీ, మీరు పట్టిందల్లా బంగారం. మీ పేరులో రాంగ్ వైబ్స్ ఉంటే try to take my appointment and meet me personally. 28 days హైదరాబాద్లో ఉంటా, 1 day Kurnool and 1 day Tirupati. So ఈరోజు ఏ ఏ డేట్స్లో మ్యారేజ్ చేసుకుంటే అద్భుతంగా ఉంటుంది, ఏ ఏ డేట్స్లో మ్యారేజ్ చేసుకుంటే చికాకులు, చింతలు, బాధలు, కష్టాలు, అప్పులు, అవమానాలు, ఇబ్బందులు, ఇంట్లో ఒక లక్ష్మీదేవి ప్రవాహం ఉండదు, అది కూడా చెప్తాను. సో ఫస్ట్ మ్యారేజ్ డేట్స్ బాగుండేవి 1, 10, 19, 28. ఈ డేట్స్లో మ్యారేజ్ చేసుకుంటే ఇది 1 సిరీస్. సూర్య భగవానుడు దీవెనల వల్ల ఈ డేట్లో పెళ్లి చేసుకున్న వాళ్ళు ఆ జంట వెలిగిపోవాలి. వీళ్ళు క్రమశిక్షణ, పట్టుదల, క్రియేటివ్ మైండ్తో దూసుకుపోతారు. మంచిగా పేరు, డబ్బు, మంచి కాపురం. ఈ సిరీస్ చేసుకున్న సూర్య భగవాన్ దీవెనలతో భార్య భర్తలు కలిసి ఉంటారు. సో రిలేషన్స్ బాగుంటాయి, unless the names are too bad. Names ఇది అవుటర్ డేట్స్ ఆఫ్ మ్యారేజ్ చెప్తున్నాను. పేర్లు బాగాలేకపోతే కాదండి, పేర్లు బాగున్నాయి అనుకుంటే ఇది మంచి మంచి నంబర్స్. సెకండ్ 3, 12, 21, 30. ఇది గురువు ఆఫ్ దేవతాస్. పెళ్ళిలో కూడా 3 ముళ్ళే వేసేది. పెళ్ళినాక 3 రాత్రులు. మనం నమ్మేది త్రిమూర్తుల్ని, మన రాత రాసేది బ్రహ్మ 3 తలలతో. సో 3 అనేది మనకు స్పెషల్. 3 అంటే గురువు ఆఫ్ దేవతాస్, జూపిటర్, బృహస్పతి, నిజాయితీ, తెలివి, పట్టుదల, అండ్ వీళ్ళు గెలుపోటమల్ని సమానంగా స్వీకరిస్తారు. సో ఈ డేట్లో మ్యారేజ్ చేసుకుంటే అద్భుతం. థర్డ్ 5, 14, 14, 23. సో ఇది బుద్ధి బలంతో మాటలతో మాయ చేసుకుంటూ, సో కోపం రాకుండా కొట్లాట రాకుండా 5, 14, 23 లాగేస్తారు. అదేవిధంగా 7, 16, 25 ఈ 7 అనేది స్పెషల్ అండి మనకు. సో పెళ్లిలో 7 అడుగులు, 3 ముడులు వేసాక 7 అడుగులు. సో 7 కేతువు, 7 అంటే నా భాషలో స్వర్గం. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి 7 కొండల దగ్గర కొండ మీద ఉన్నారు. అండ్ ఆయన మెయిన్ ఎంట్రన్స్ నుంచి 7 తలుపులు తెరుచుకుంటే వైకుంఠం అంటే స్వర్గం. వర్షం పడితే 7 రంగులు, సప్త ఋషులు, సప్త స్వరాలు, రథసప్తమి, 7 వింతలు, 7 తరాలు, 7 లోకాలు. సో 7 నంబర్లో 7, 16, 25 పెళ్లి చేసుకుంటే కాపురాలు అద్భుతంగా ఉంటాయి. సో ఇప్పుడు ఏ ఏ డేట్స్లో మ్యారేజ్ చేసుకుంటే లైఫ్లో ఇబ్బందులు వస్తాయి? సో కొన్ని డేట్స్లో మ్యారేజ్ చేసుకోవడం వల్ల మెయిన్గా రాహు అండ్ శని కాంబినేషన్లో మ్యారేజ్ చేసుకున్న వాళ్ళకి చికాకులు, చింతలు, బాధలు తప్పవు. పర్టికులర్గా నేను ఒక 10 డేట్స్ చెప్తాను. సో మ్యారేజ్ డే ఎంత ముఖ్యమో, మ్యారేజ్ ముహూర్తం ఎంత ముఖ్యమో, మ్యారేజ్ డే ఎంత ముఖ్యం. సో మ్యారేజ్ డే అంటే నేను ఆగస్ట్ 19th అని చెప్తాను. ఆ ముహూర్తం టైం ఏంటంటే కరెక్ట్గా గుర్తుండొచ్చు, మర్చిపోవచ్చు, 23 ఏళ్ళు అయిపోయింది కాబట్టి. So time is not important, day is important. So 4, 13, 22, 31 marriage చేసుకున్న వాళ్ళకి పనులు సరిగ్గా అవ్వవు, ఇంట్లో ధన ప్రవాహం ఉండదు, భార్యాభర్తల మధ్య చికాకులు, చింతలు, బాధలు, కొట్లాట్లు, ఆరోగ్య సమస్యలు ఎక్కువవుతాయి. సెకండ్ వచ్చేసి 8, 17, 26. ఈ డేట్లో పెళ్లి చేసుకున్న వాళ్ళు సో డబ్బులు బాగా ఖర్చు అయిపోతాయి, భార్య నగలు ఎప్పుడు తాకట్లో ఉంటాయి, బాధల్లో ఉంటారు, ఇబ్బందుల్లో ఉంటారు, మనస్పర్ధలో ఉంటారు. సో భార్యాభర్తల మధ్య క్లాష్లు ఉంటాయి. అదేవిధంగా 18th marriage చేసుకోకూడదు. ఈ 18th కూడా 1 సూర్య భగవానుడు, 8 శని భగవానుడు, ఈ కాంబినేషన్లో మ్యారేజ్ చేసుకోవడం తెలిసి lot of problems. So 1, 2, 3, 4, 7 ఈ 8 డేట్స్లో మ్యారేజ్ అవాయిడ్ చేసుకోగలిగితే నెక్స్ట్ ఆల్టర్నేట్ ముహూర్తం చూసుకోండి ఈ డేట్స్ లేకుండా. So this is only for a best guidance. So ఈ డేట్లో మ్యారేజ్ చేసుకుంటే కష్టాలు ఎవరికైనా తప్పవు. వేరే ఆల్టర్నేట్ ముహూర్తం చూసుకొని చేసుకోండి. మీరు మ్యారేజ్కు ముందు నన్ను సంప్రదిస్తే మీ పేరులో బలం ఎంత ఉంది, సో నేను ఏదైనా లెటర్ మారిస్తే అలా వాడుకుంటే లైఫ్ లాంగ్ మీరు కలిసి ఉంటారు. ఈ మాంగళ్య బలం బాగుండేలా పెడితే భర్త ఆయుష్ పెరుగుతుంది, ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రభావం పెరుగుతుంది, హ్యాపీగా పిల్లలు మనవాళ్ళతో చక్కగా ఉంటారు. గాడ్ బ్లెస్ you అండి.